నమస్కారం, Singamtv కి స్వాగతం. మళ్ళీ తప్పలేదండి, చంద్రబాబు పెడుతున్నటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కాకుండా ఉన్నాయి. ఈ పోలింగ్ పదమూడో తేదీలోగా నేను ఇంకా ఎన్నిసార్లు ఇట్లా కంచాన్ని గరిటతో బాధాలో అర్థం కాకుండా ఉన్నది నాకు. andhrapradesh లో ఉండేటువంటి సమస్తమైనటువంటి వ్యవసాయ భూములను, ఇళ్ల స్థలాలను కైవసం చేసుకునేందుకు jaganmohanreddy కొత్తగా ఒక భయంకరమైనటువంటి భూమి చట్టాన్ని తీసుకొచ్చేశాడు. మీ అందరికీ తెలుసో లేదో తెలియదు నాకు. దాని ప్రకారం ప్రజల దగ్గర ఉండేటువంటి భూమి ఒరిజినల్ దస్తావేజులన్నింటినీ Jagan ప్రభుత్వం స్వాధీనం చేసుకుని తన దగ్గర పెట్టుకుంటుందట. కేవలం జిరాక్స్ కాపీలను మాత్రమే భూ యజమానులకు అందజేస్తుందట. మన భూముల మీద ఇక మనకేమాత్రం హక్కులుండవట. Jagan మన భూములను హాయిగా తాకట్టు పెట్టుకుంటాడట. ఎంత కావాలనుకుంటే అంత భూమిని తమ రెడ్లలో, క్రిస్టియన్లలో ఎవరికి కావాలంటే వారి పేరు మీద రిజిస్టర్ చేసి పారేస్తాడట. బాధితులు కనీసం కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉండదట. అధికారులు ఏమి చెబితే అదే ఫైనల్ అట. ఆ అధికారులందరూ Jagan మనుషులేనట. ఇలా ఇలా చాప కింది నీరులా కొంతకాలంగా ప్రవహిస్తూ వస్తున్నటువంటి ఈ దుష్ప్రచారం ఇటీవలే కొద్ది కొద్దిగా బయటపడుతోంది. ప్రత్యర్థి Jagan కు ఆ విష ప్రచారాన్ని ఎదుర్కొనే అవకాశం లేకుండా చేసేందుకు గాను పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో మనోళ్ళు ఎవరు మనోళ్ళు ఈ ప్రచారాన్ని ఉధృతం చేశారు. మొబైల్ ఫోన్స్కి ఆటోమేటిక్గా కాల్ వచ్చి రికార్డెడ్ వాయిస్ ద్వారా ఈ విధమైనటువంటి విష ప్రచారాన్ని ప్రజల మెదళ్లలోకి చొప్పిస్తారు. తద్వారా ప్రజలలో గందరగోళం, భయాందోళనను సృష్టించేందుకు తెలుగుదేశీయులు తెగబడుతున్నారు. తద్వారా Jagan ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను సృష్టించి ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ విజయావకాశాలను దెబ్బకొట్టడంతో పాటు కొత్త భూమి చట్టం వస్తే లోగడ అటు అమరావతిలో, ఇటు విశాఖపట్నంలో, మొత్తంగా మొత్తం andhrapradesh లో తాము, తమ కుటుంబీకులు, తమ సామాజిక వర్గీయులు అడ్డగోలుగా చేజిక్కించుకున్నటువంటి వేలాది ఎకరాల భూముల బాగోతం బయటపడుతుంది. కనుక ఆ చట్టం రాకుండా ముందస్తుగా ఇలా అడ్డుకోవడం అనే రెండంచెల వ్యూహాన్ని చంద్రబాబు అనుసరిస్తున్నట్టు మన విశ్వసనీయ వర్గాల భోగట్ట. భూములను పంచేటువంటి Jagan కి ముప్పై మూడు లక్షల భూమి పట్టాలు పంచినటువంటి Jagan ఇలా చవకబారుగా ప్రజల భూములను ఆక్రమించుకునేందుకు ఒక చట్టం తీసుకురావడం ఏమిటి? దాని గురించి అనుమానాలు కలిగించేటువంటి ప్రయత్నం చేయడం ఏమిటి? అంత వింతగా లేదా? పైన కేంద్ర ప్రభుత్వం లేదు, దేశం ఏమైనా గొడ్డుపోయిందా? మనకు రాజ్యాంగం అంటూ ఉంది కదా, న్యాయస్థానాలు లేవా? ఒకవేళ Jagan అలా చంద్రబాబు ప్రచారం చేస్తున్నట్లుగా andhrapradesh ప్రజలందరి భూములు లాక్కోవాలనుకున్నా నిజంగా లాక్కోగలడా? అది సాధ్యమయ్యే పనేనా? ఇదేమైనా కుల తిలుకుల అండతో, కులజనామోదంతో, కుట్రలతో, కుతంత్రాలతో చేజిక్కించుకున్న మామ నందమూరి తారక రామారావు కుర్చీయా? కాదే. Jagan తెలుగుదేశం పాలిట యముడైనప్పటికీ భారతదేశాన్ని శాసించే నియంత కాదు కదా. ధర్మయుద్ధంలో గెలవలేక చంద్రబాబు ఇలా తనకు అలవాటైన పద్ధతిలో ఇంతటి నీచోపాయానికి దిగి తెలుగు జాతి సంక్షేమానికి ఉద్దేశించినటువంటి భూమి హక్కుల చట్టానికి వ్యతిరేకంగా ఇలా నిస్సిగ్గుగా ప్రచారం చేయవచ్చునా? దానిని ఎన్నికల కమిషన్ సహించవచ్చునా? కూడదు కదా. ఓకే, కానిండు ఆ సంగతేమో కానీ confuse the people if you cannot convince them అన్నాడు తెల్ల పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి మన నారా chandrababunaidu గారికి మంచి స్నేహితుడట, బాగా దగ్గరి చుట్టం కూడా అని విశ్వసనీయ వర్గాల భోగట్ట. అటు సంక్షేమ పథకాలు, ఇటు అభివృద్ధి వంటి విషయాలలో Jagan తో పోటీ పడలేక ఇంకొక పక్క వాలంటీర్లు, మరో పక్క ముస్లిం రిజర్వేషన్ల విషయంలో వారిని రెచ్చగొడుతూ భారతీయ జనతా పార్టీ నేతల నుంచి శరపరంపరగా వచ్చి పడుతున్నటువంటి విమర్శలతో యూటర్న్ తిరిగిన లాభం లేకపోవడంతో ఇక ప్రజలను కన్ఫ్యూజ్ చేయడం ఒక్కటే మార్గంగా చంద్రబాబు తన కిరాయి కింకర మూకలను రంగంలోకి దించినట్లుగా కనిపిస్తోంది. అందుకు ఆయన ఎంచుకున్న మార్గం భూమి యాజమాన్య చట్టం, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
వేల సంవత్సరాల కిందట వ్యవసాయం నేర్చినటువంటి దగ్గర నుంచి ఇటీవలి రెండు మూడు వందల సంవత్సరాల కిందటి వరకు మన దేశంలో భూ యాజమాన్యానికి సంబంధించి సరైన ఖచ్చితమైనటువంటి లెక్కలు లేవు. అనేక అనేక కారణాల రీత్యా అందుకు తీవ్రమైన అవసరము రాలేదు. వచ్చిన భూమి స్వాధీనంలో ఉండడమే ప్రధానంగా భావించారు తప్ప దాని బదిలీకి సంబంధించి పెద్దగా మార్గాలు, విధానాలు అభివృద్ధి చెందలేదు. భూములకు సంబంధించి దేశంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని రికార్డులు, చట్టాలు, సర్వేలు మొదలైనవన్నీ ఏ ఏ భూముల నుంచి ఎవరెవరి నుంచి ఎంతెంత శిస్తు లేదా పన్ను వసూలు చేయాలి అన్న లక్ష్యంతో జరిగినవే తప్ప భూ యాజమాన్య హక్కుల కల్పనకు ఉద్దేశించినవి కానే కాదు. కేవలం ఎవరు ఎంత పన్ను కట్టాలి అంటే ఎంత విస్తీర్ణము ఎవరి అధీనంలో ఉన్నది అనేటువంటిది తెలుసుకోవడమే లక్ష్యంగా ఈ రకమైనటువంటి రికార్డులను మెయింటైన్ చేయడం జరిగింది. కాగితం కన్నా నోటి మాటకు ఎక్కువ విలువ ఉన్నటువంటి దశ నుంచి వేగంగా మారుతున్న మన సమాజానికి భూ యాజమాన్యానికి సంబంధించి ఒక పటిష్టమైనటువంటి విధానం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం కలిగింది. ఈ అవసరం ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ గత ప్రభుత్వాలకు పాపం అంత తీరిక, ఓపిక, శ్రద్ధ లేకపోయాయి. అందువల్లే భూములకు సంబంధించి ఇప్పుడు మన దేశంలో అనేక రకాలులైనటువంటి రికార్డులు ఉండడం మనం గమనించవచ్చు. ఇన్ని ఉన్నా పోనీ మన వ్యవసాయ భూములకు కానీ అటు ఇళ్ల స్థలాలకు కానీ పూర్తి రక్షణ ఉందా అంటే అది లేదు. మన సమాజంలో అటు వ్యవసాయ భూములకు కానీ ఇటు ఇళ్ల స్థలాలకు కానీ సరైన భద్రత లేకపోవడం ఒకటైతే, ఈ విషయమై కోర్టుల్లో భారీ ఎత్తున వ్యాజ్యాలు కనపడడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. గట్ల తగాదాల దగ్గర నుంచి భాగ పంపిణీ తగాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లు, ట్రిపుల్ రిజిస్ట్రేషన్లు, వారసత్వ గొడవలు, ఇంకా ఒకటేమిటి దేశంలోని కోర్టులో ఉన్నటువంటి లక్షలాది సివిల్ కేసులలో అరవై ఆరు శాతం కేసులు ఆక్రమణలు భూ వివాదాలకు సంబంధించినటువంటివే. భూ వ్యాజ్యాలు లేనటువంటి గ్రామం మన దేశంలో లేదంటే అది అవాస్తవం కాదు. ఈ పరిస్థితి చివరకు మన దేశంలోకి విదేశీ పెట్టుబడులు రావడానికి కూడా ఒక ప్రతిబంధకంగా తయారయ్యాయి అనేది మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఉవాచ. భూముల రిజిస్ట్రేషన్ పేరిట లక్షలాది రూపాయల ఫీజు వసూలు చేసేటువంటి ఈ ప్రజాప్రభుత్వాలు ఇంతకాలం వాటి యాజమాన్య హక్కుల విషయంలో ఏదైనా సమస్య తల ఎత్తినప్పుడు ప్రజలను వారి కర్మానికి వదిలివేస్తున్నాయే తప్ప వారు కోర్టులను ఆశ్రయించి దశాబ్దాల తరబడి వేధింపులకు గురి కావడమే తప్ప వారికి ప్రభుత్వం నుంచి కించిత్ భద్రత కూడా లభించనటువంటి స్థితి ప్రస్తుతం నెలకొని ఉన్నది.
ఈ పరిస్థితిని సంపూర్ణంగా మార్చి భూ యాజమాన్య హక్కులకు పూర్తి భద్రత చేకూర్చి ప్రభుత్వమే ఆ హక్కుల పరిరక్షణకు అండగా నిలబడి పూర్తి రక్షణతో ఆ వివరాలను ఆన్లైన్లో ఉంచడం ద్వారా రికార్డులను తారుమారు చేసేటువంటి అవకాశం లేకుండా మొదలైన లక్ష్యాలతో స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా jaganmohanreddy ప్రభుత్వం Andhra Pradesh land titling act two thousand twenty three అనేటువంటి చట్టాన్ని గత ఏడాది తీసుకుని వచ్చింది. andhrapradesh ప్రభుత్వం మొట్టమొదటగా తీసుకువచ్చినప్పటికీ నిజానికి ఇది కేంద్ర చట్టం. రెండు వేల ఎనిమిది నుంచి కేంద్ర ప్రభుత్వ స్థాయిలో అనేక కమిటీలు, ఎన్నో ముసాయిదా చట్టాలు చేసి చిట్ట చివరికి కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ సూచనల మేరకు Jagan ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకుని వచ్చింది. ఇప్పుడు మనకు మాదిరిగా మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ మొదలైన అనేక రాష్ట్రాలు ఇదే విధమైనటువంటి చట్టాలు తీసుకుని రాబోతూ ఉన్నాయి. ఈ చట్టం అమలులోకి వస్తే ఏం జరుగుతుంది? ఇది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. ఈ చట్టం అమలులోకి రావడానికి ముందే లేదా దానిలో అంతర్భాగంగానే మొట్టమొదటగా andhrapradesh లో భూముల సర్వే చేస్తారు. అంటే andhrapradesh వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్తమైనటువంటి భూమిని, అంటే వివిధ గ్రామాల కింద ఉన్నటువంటి వ్యవసాయ భూములను, ఇళ్ల స్థలాలను అంగుళం అంగుళం కొలిచి ఆ వివరాలను రిజిస్ట్రేషన్ వ్యవస్థ ద్వారా భద్రపరుస్తారు. భూమి హక్కులను నమోదు చేసుకునేందుకు, రిజిస్టర్ చేసుకునేందుకు ప్రత్యేక నమోదు వ్యవస్థను ఒకదానిని కొత్తగా ఏర్పాటు చేస్తారు. భూమి ఏ విధంగా సంక్రమించినా భూ యజమానులు ఈ కార్యాలయంలో తన భూమి వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కోర్టు వివాదాలున్నా, భూసేకరణ జరిగినా, ప్రభుత్వం భూ లావాదేవీలు జరిపినా, భూమిని తాకట్టు పెట్టినా రిజిస్ట్రేషన్ ఆఫీస్కు తెలియజేయవలసి ఉంటుంది. పవర్ ఆఫ్ అటార్నీలు ఇస్తే అవి కూడా నమోదు చేయాలి. భూముల క్రయ విక్రయాలకు సంబంధించిన రిజిస్ట్రేషను, దానికి అనుగుణంగా నూతన యజమానుల పేర్లు రికార్డులలో చేర్చేటువంటి మ్యూటేషన్ ప్రక్రియ కూడా ఒకటేసారి జరుగుతాయి. అంటే ల్యాండ్ రిజిస్ట్రేషను, ల్యాండ్ మ్యూటేషను, అంటే కొత్త యజమాని పేరు చేర్చడాన్ని మ్యూటేషన్ అంటారు. ఈ రెండు కూడా ఏకకాలంలో అంటే ఒకటేసారి జరుగుతాయి. రాష్ట్రంలోని సమస్తమైనటువంటి భూముల వివరాలతో ఒక టైటిల్ రిజిస్టర్ను రూపొందిస్తారు. అంటే andhrapradesh వ్యాప్తంగా ఉండేటువంటి సమస్తమైనటువంటి భూములకు సంబంధించి ఒకే ఒక టైటిల్ రిజిస్టర్ను రూపొందిస్తారు. భూములకు సంబంధించినటువంటి సమగ్ర వివరాలను నాలుగు విభాగాలలో ఉంచుతారు. ఒకటి, భూకమతం లేదా స్థలం ప్రత్యేక గుర్తింపు సంఖ్య. అంటే ఆ సంఖ్య ద్వారా ఆ కమతం లేదా స్థలము దాని విస్తీర్ణం ఎంత, దాని కొలతలేమిటి, దాని హద్దులేమిటి అనేటువంటి వివరాలన్నీ కూడా ఈ విభాగంలో చేరుస్తారు. ఇక రెండో విభాగంలో సర్వేకు సంబంధించినటువంటి వివరాలు నమోదు చేస్తారు. అలాగే మూడవ విభాగంలో భూమి లావాదేవీల వివరాలు నమోదు చేస్తారు. నాలుగవ భాగంలో భూ వివాదాలు ఏమైనా గనక ఆ స్థలము లేదా పొలము వాటికి సంబంధించి ఏదైనా భూ వివాదాలు గనక ఉండే పక్షంలో వాటి వివరాలను ఈ నాలుగో విభాగంలో నమోదు చేస్తారు. ఈ రిజిస్టర్లలో ఉన్నటువంటి భూములకు ప్రభుత్వమే హామీ ఇస్తుంది. అంటే టైటిల్ రిజిస్టర్లో పేరు ఉన్నది అంటే ఆ భూమికి వారే అసలైన యజమానులు, తిరుగులేని హక్కుదారులు. ఆ విషయం ఏదో ఎవరికి వారు ఊహించుకోవడం కాదు, టైటిల్ రిజిస్ట్రేషన్లో పేరున్నటువంటి వారే అసలైన హక్కుదారులని ప్రభుత్వమే పూచీపడుతుంది. ఇలా జరగడం బహుశా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. ఇటువంటి చట్టం రావడమే మొదటిసారి అయితే ప్రభుత్వమే అలా పూచీపడడం అనేటువంటిది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశం. టైటిల్ రిజిస్టర్ అనేటువంటి దానిని ఇంటర్నెట్ ద్వారా ఎల్లప్పుడూ, అంటే ఇరవై నాలుగు గంటల రోజుకు ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో దీన్ని ఎప్పుడూ అందుబాటులో ఉంచుతారు. మార్పులు చేర్పులు అనేటువంటివి కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే జరుగుతాయి. అలా మార్పులు చేయించుకునేందుకు గాను బయోమెట్రిక్ అథెంటికేషన్ అంటే వేలి ముద్రలు, కంటిలో ఉండేటువంటి ఐరిస్ని గుర్తుపట్టడము, ఇటువంటి వాటి ద్వారా మాత్రమే ఈ మార్పులకు చేర్పులకు అవకాశం కల్పిస్తారు. ఈ విషయమై ఏవైనా తగాదాలు వివాదాలు తల ఎత్తితే వాటిని పరిష్కరించడానికి ప్రతి జిల్లాకు ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ అప్పీలేట్ అధికారిని నియమిస్తారు. ప్రజా సౌకర్యం కోసమే ఈ విధానం ప్రవేశపెట్టారు. ఈ అప్పీలేట్ అధికారుల తీర్పుల వల్ల న్యాయం జరగలేదనుకుంటే బాధితులు నేరుగా హైకోర్టును ఆశ్రయించవచ్చు. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో భూమి లేదా స్థలం వివరాలు నమోదు చేసుకున్నప్పుడు ఒక ల్యాండ్ టైటిల్ సర్టిఫికేట్ను జారీ చేస్తారు. అంటే మన చంద్రబాబు అండ్ కంపెనీ ప్రచారం చేస్తున్నారే జిరాక్స్ కాపీ ఇస్తారని, అది జిరాక్స్ కాపీ కాదు, అది ఒరిజినల్ కాపీనే. అంటే పూర్వం మనకు దస్తావేజులు ఉండేవి కదా, అంటే డా స్టాంప్ పేపర్లు కొనుక్కొని వాటి మీద మనం భూమి కొనడం లేదా అమ్మడం వీటికి సంబంధించినటువంటి వివరాలన్నీ రాసేవాళ్ళు కదా. ఇప్పుడు ఆ డీడ్ వ్యవస్థ, సేల్ డీడ్ వ్యవస్థ అనేటువంటిది ఉంది కదా, అది మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా కనుమరుగైపోతుంది.
ఒక అంటే మనం కొనుక్కున్నప్పుడు ఒక ల్యాండ్ టైటిల్ సర్టిఫికెట్ని మంజూరు చేస్తుంది ప్రభుత్వం. దాంతో మనం ప్రస్తుతం వాడుతూ ఉన్నటువంటి ఈ ఈ సేల్ డీడ్ విధానం అనేటువంటిది ఉంది కదా, ఇది మెల్లగా కనుమరుగైపోతుంది. ప్రస్తుతం మనం అనుసరిస్తున్నటువంటి సేల్ డీడ్ విధానం పంతొమ్మిది వందల ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. నిజానికి రిజిస్ట్రేషన్ వ్యవస్థపై చర్చ జరిగి టైటిల్ గ్యారంటీ వ్యవస్థకు బదులుగా ఈ డీడ్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. పద్దెనిమిది వందల అరవైలో ఆస్ట్రేలియాలో ప్రారంభమైనటువంటి ఈ land titling act Britain, Canada, America, New Zealand వంటి ఎన్నో అభివృద్ధి చెందినటువంటి దేశాలలో అమలులో ఉన్నది. భూ యాజమాన్యానికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి సమస్యల పరిష్కారానికి ఈ చట్టం ఒక తారక మంత్రం. సుప్రీంకోర్టుతో సహా దేశంలోని అన్ని కోర్టులలో ఈరోజు దాదాపు ఐదు కోట్లకు పైగా కేసులు పెండింగ్లో ఉంటే వాటిలో మూడున్నర కోట్లకు పైగా కేసులు భూ యాజమాన్య హక్కులకు సంబంధించినవే. న్యాయవాదులలో ఎక్కువ మందికి ఈ కేసులే జీవనాధారం. మరి అటువంటి పరిస్థితి పోయి వివాదాలకు ఆస్కారం లేనటువంటి కొత్త విధానం అమలులోకి వస్తుంటే సహజంగా అప్పటి వరకు దానివల్ల ప్రయోజనం పొందుతూ ఉన్నటువంటి వర్గం, అదే ఈ కేసులో న్యాయవాదులు, వారు దానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడం అనేటువంటిది చాలా సాధారణమైనటువంటి విషయమే. అందులో ఎవరు ఏమీ కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. అందుకోసమే లాయర్లు ఈ చట్టానికి వ్యతిరేకంగా మిస్ఇన్ఫర్మేషన్ని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటిదేమీ లేదు. మన అంటే మన అభినవ భగీరథుడైనటువంటి jaganmohanreddy దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇందుకు సంబంధించి చట్టం చేసినటువంటి ఘనుడు. ఇంత మంచి చట్టం చేస్తే చేస్తే చంద్రబాబు చేయాలి కానీ jaganmohanreddy చేయడం ఏంటండి? నాన్సెన్స్. గొప్ప గొప్ప విషయాలన్నీ చంద్రబాబు చంద్రబాబే కదా చేస్తాడు. కంప్యూటర్ ఎవరు కనుక్కున్నారు? చంద్రబాబు కనుక్కున్నాడు. ఇంటర్నెట్ ఎవరు కనుక్కున్నాడు? చంద్రబాబు కనుక్కున్నాడు. హైదరాబాద్లో IT industry develop చేశారు, చంద్రబాబు డెవలప్ చేశాడు. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది కూడా చేస్తే చంద్రబాబు చేయాలి కానీ jaganmohanreddy ఎవరండి మధ్యలో చేయడానికి? తప్పు కదా. jaganmohanreddy ఇలాంటి చట్టం చంద్రబాబుకి అయితే మరి చంద్రబాబు వచ్చే అవకాశం లేదు కదా అధికారంలోకి, ఎలా? కష్టం కదా. అందుకే jaganmohanreddy చేయవలసి వచ్చినట్లుంది. అంతే కూడా కాదండోయ్, ఈ చట్టానికి వ్యతిరేకంగా నేను గనక మేం గనక అంటే మా కూటమి, ఏ కూటమి నేను చెప్పకూడదు, కూటమి అని ఉంది కదా, ఆ కూటమికి ముందు రెండు అక్షరాలు మూడు అక్షరాలు పెట్టచ్చు. ఆ కూటమి కనుక అధికారంలోకి వచ్చేట్లయితే మేము ఈ చట్టాన్ని రానివ్వము అని కూడా చంద్రబాబు నిన్న అన్నాడు. మీరు గమనించారో లేదా?
అంటే అటు అమరావతిలో ఇటు విశాఖపట్నంలో వచ్చినటువంటి హుద్ హుద్ తుఫాన్ ఉంది కదా, దాని మాటున కొట్టేసినటువంటి భూముల వివరాలన్నీ ఈ చట్టంతో బయటపడతాయన్నటువంటి భయంతో చంద్రబాబు పుత్రుడు అయినటువంటి lokesh బాబు ఈ చట్టానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేయడం లేదా? ఇది నిజము కాదా? ఈ వీడియో మీకు నచ్చితే దీనిని నచ్చినా నచ్చకపోయినా ప్రచారం చేయండి. ఎందుకంటే దుష్ట ప్రచారం జరుగుతున్నది అవతల. jaganmohanreddy వచ్చేసి అన్ని ల్యాండ్ కాగితాలు తీసుకుపోతాడు, దస్తావేజులు తీసుకుపోతాడు, జిరాక్స్ కాపీలు ఇస్తాడు అని దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన, దరిద్రమైనటువంటి ప్రచారం జరుగుతుంది. కాబట్టి విస్తృతంగా ప్రచారం చేయండి దీనిని. మీకు నచ్చేట్లయితే Singamtv లో సబ్స్క్రైబర్స్గా చేరండి, నచ్చకపోయేట్లయితే చేరకండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా అవకాశం ఉంటే లైక్ కూడా చేయండి. నమస్కారం, thank you.